కావేరమ్మ, గోదావరమ్మ, ఇంకొకటి. ఏ బాబు ఇచ్చామా? ఆలయనా? నువ్వు చదువుకున్నావా లేదా? పాట చచ్చినోడు చెప్పవే. ఊళ్ళు వెళ్తాం, అంకాలమ్మ, పోలేరమ్మ, మా అమ్మ, ఆ అమ్మ, ఈ అమ్మ, అందరూ ఆడవాళ్ళే. ఏమండి అంత ఆడ. పెళ్ళైన తర్వాత తాళాలు వాళ్ళకే ఇవ్వాలి, నెలసరి ఖర్చులు చెప్పాలి, సినిమాకి వెళ్ళాలంటే ఏటీఎం కార్డులు అన్నీ కూడా వాళ్ళ దగ్గర బీరువా తాళం అడిగి చెప్పాలి. అవునా కదా? నీ మొహం దగ్గర టట్ట చూస్తావు, అవునా కదా? చెప్పు.
భయం వేస్తుందిరా.
నాకు అర్థమైపోయిందిలే.
ఏమంటే ఏమవుతుందని భయంగా ఉందిరా.
అసలు ఈ ప్రపంచంలో నీకు ఒక చిన్న విషయం చెప్తా, ఎగ్జాంపుల్ చెప్పనా? చెప్పనా? న్యాయమూర్తి అయినా, న్యాయాధికారి అయినా, డాక్టర్ అయినా, లాయర్ అయినా, ఎవరైనా ఈ ప్రపంచంలో గుర్తుపెట్టుకోండి, ఛాలెంజ్ చేస్తున్నా, అత్తారింటికి వెళ్తానన్న వాడు కానీ ఆ మాంగారింటికి వెళ్తానన్న ఒక్కడు రాకూడదు, ఎవడో లేడాడు బాబు.
ఇంకో విషయం తెలుసా నీకు?
చెప్పండి.
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినా, రాష్ట్రపతి అయినా, ప్రధానమంత్రి అయినా, వాళ్ళ ఆవిడ ఏమంటుందో తెలుసా వాళ్ళని?
అయినా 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 ఏమంటదండి?
ఆయనకేం తెలియదు కానీ మీరు చూసుకోండి అన్నయ్య.
ఈయన నన్ను ఇన్వాల్వ్ చేయకు రావు గారు, నన్ను ఇన్వాల్వ్ చేయకు. Right, thank you, thank you. ఇంకోటి అమ్మ, పిల్లలకు అవకాశం ఇస్తాను, 2 నిమిషాలు, 2 నిమిషాలు ఇస్తాను.
ఏమండి ఏంటి అలా కూర్చున్నారు? లెగ్స్ తొందరగా తయారవ్వండి.
దేనికి?
బర్త్డే పార్టీ ఉందని చెప్పాను కదా. అదేనండి, మన పక్కింటి కల్పన గారిది బర్త్డే అంట, పార్టీకి పిలిచారు, వెళ్దాం.
ఎవరిది? పక్కింటి కల్పందా?
ఆ,
ఏ సెప్టెంబర్ 20న, ఇవాళ కాదు.
ఏంటి ఆవిడది కాదా? అయితే ఊరు నుంచి వాళ్ళ కజిన్ స్నేహ వచ్చిందండి, తనదేమో.
స్నేహదా?
ఆ,
స్నేహద అక్టోబర్ 13. నువ్వు భలేదానివే.
భలే గుర్తు పెట్టుకుంటారే అన్ని. ఎవరిదో బర్త్డే ఉన్నట్టుందండి,
ఇవాళ వేరే వాళ్ళది బర్త్డే ఉందా? ఎవరు తబ్బా?
గుర్తు రావట్లేదా? పెళ్ళాం బర్త్డే గుర్తుండవు కానీ ఊరందరూ రిజిస్టర్ చేసుకుంటారు.
అయ్యా బాబాయ్, కళ్ళు లేని కబోదినయ్యా, ఒక్క 50 రూపాయలు దానం చేయండి అయ్యా.
కళ్ళు లేని కబోదువా?
అవునయ్యా.
రోజు 10 మంది వస్తుంటారు నీళ్ళంటాడు. పోరా పో, ఎలా?
బాబాయ్ అంత కోపం, 50 రూపాయలు ఇవ్వు బాబాయ్. అమ్మా మహాతల్లి, సమంతలాగున్నావు తల్లి, ఒక్క 100 రూపాయలు వారు నిన్ను చూడంగానే అమ్మా మహాలక్ష్మి సిరులమ్మ సమంతలాగున్నావు తల్లి. అబ్బా అబ్బా ఏమందమా, కళ్ళు లేని కాబట్టి 100 రూపాయలు ఇవ్వమ్మా.
అరే నువ్వు నిజంగా గుడ్డాడువారా?
అయ్యా
ఇదిగో ఈ 100 ఉంచు.
అయ్యా అయ్యా అని.
వెళ్ళిపో.
ఏమండి?
ఏంటే?
మరే మా అమ్మకి బిర్యానీ తినాలని ఉందంట. ఈ 500 తీసుకుని వెళ్ళి కొంచెం బిర్యానీ తీసుకురండి వెళ్ళండి.
ఏంటది?
ఈ 500 పట్టుకెళ్ళి బిర్యానీ పట్టండి.
సంపాదిస్తున్నావు అనేగా? ఏంటి నాతో పాటు సంపాదిస్తున్నావు అనేగా?
అయితే
ఏమే నీ కళ్ళు మూసుకుపోయినాయే. మీ అమ్మతో పాటు మా అమ్మ కూడా ఇంట్లో ఉందా?
ఉందలే.
కనపడి చచ్చిందా ఏ రోజైనా? ఏంటి మీ అమ్మకు నువ్వు ఇప్పి ఆగవే ఒక్క నిమిషం. ఇక 1000 రూపాయలు తీసుకో. మీ అమ్మకు చికెన్ బిర్యానీ, మా అమ్మకు మటన్ బిర్యానీ తీసుకెళ్ళి. వచ్చేటప్పుడు చచ్చిపోతావు లేకపోతే మటన్ బిర్యానీ తీసుకెళ్ళి.
మీ అమ్మకి మటన్ బిర్యానీ కావాలా?
చాలా ఇష్టమే, మెత్తటి మెత్తటి తీసుకెళ్ళి.
అదేలే ఇచ్చేస్తున్నాను డబ్బులని పొగరు కదా. ఈ 1500 తీసుకొని మా అమ్మకి చికెన్ బిర్యానీతో పాటు ఐస్ క్రీము పాన్ కూడా తీసుకున్నాను.
నీకు రాను రాను చూస్తున్నా, నువ్వు చూస్తున్నా, నువ్వు ఏటీఎం కార్డులు, నీ డబ్బు, నీ పేసను అన్నీ చూస్తున్నా. ఆగు, ఇదిగో ఈ 3000 తీసుకెళ్ళి మటన్ బిర్యానీ, కేఎఫ్ లెగ్ పీసులు తీసుకెళ్ళంతే.
డబ్బులు నీ దగ్గర ఉన్నాయా? ఇగో ఈ 4000 తీసుకెళ్ళి chicken biryani, ice cream, cake ఇంకా ఏమైనా సరే తీసుకొచ్చాయి, మా అమ్మకి తీసుకురా.
ఆగలేకపోతుంది మగ సమాజం, చచ్చిపోతుంది చచ్చిపోతుంది అంతే. అసలు ఇలా ముందు బతకలేకపోతున్నాం, అసలు తిరగలేకపోతుంది. ఆగవే, ఎంత ఉంది పర్సులో? 5000 ఉన్నాయి లాస్ట్లో. ఇగో ఇది తీసుకెళ్ళి పొద్దున సాయంత్రం ఐస్ క్రీము బిర్యానీ మొత్తం పట్టురా, చచ్చిపోతావు అంతే. ఏమో మా అమ్మని జాగ్రత్తగా చూసుకోపో అంతే. ఏమవుతురే పో.
సర్లేండి, మీ అమ్మకి మటన్ బిర్యానీ తేవాలి అంతే కదా.
Thank you.
ఏమండి, ఏంటి రెడీ అవుతున్నారు? ఎక్కడికి?
ఫంక్షన్కి వెళ్ళాలిగా,
ఏం ఫంక్షను?
పుట్టినరోజు ఫంక్షన్.
పుట్టినరోజా? ఏంటి అంతగా రెడీ అయిపోతున్నావు? అక్కడ
మరి ఫంక్షన్కి వెళ్తుంటే ఆ మాత్రం ఉండొద్దా? నువ్వు బోలేదని.
అక్కడ చాలా మంది అమ్మాయిలు ఉంటారు. ఒళ్ళు తిన్నగా పెట్టుకొని రా.
ఆహా.
ఆ, ఏంటి బాగా మంచి మ్యాచింగ్ మ్యాచింగ్ బట్టలు వేసుకున్నావు? అక్కడ ఎలా ఉండాలో నేను చెప్తాను. ఆడాళ్ళు.